అందరికీ నమస్కారం అండి. మనము కొంతమంది ఇళ్లకు వెళ్ళినట్లయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇంట్లో ఎంతసేపు అయినా ఉండబుద్ధి అవుతుంది. కానీ కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ తగులాడుకుంటూ ఉంటారు. అనేక గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరగటానికి కొన్ని కారణాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంటి ముందు ఎప్పుడూ పాదరక్షలు, చెప్పులు గుట్టలు గుట్టలుగా ఉండకూడదు. ఇలా ఇంటి ముందు పాదరక్షలు గనక ఎలా అంటే అలా పడేసినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో గనక వాస్తుదోషం ఉన్నట్లయితే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. అందువలన ఇంట్లో ఉన్న వాస్తుదోషాలను తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము దేవుని పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో గనక పూజ చేయనట్లయితే ఆ ఇంట్లో తప్పకుండా నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. దానివలన ఇంట్లో అనేక సమస్యలు, గొడవలు జరగడం జరుగుతుంది. సాయంత్రం పూట ఎప్పుడూ కూడా ఇంట్లో పడుకోకూడదు. ఎవరైతే సాయంత్రము ఇంట్లో పడుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరగటము, ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్యలు రావడము జరుగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న వారు ఎప్పుడూ అనారోగ్య సమస్యలకు గురి అవుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల్లో ఎవరి జాతకంలో అయినా అంగారకుడు అధిపతిగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో కూడా తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వారు జాతకాన్ని చూపించుకొని దానికి తగిన పరిహారాలు చేసుకోవాలి. అప్పుడు ఇంట్లో ఏర్పడిన గొడవలు తొలగిపోతాయి. శుచి శుభ్రత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. శుభ్రంగా లేని ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. అందువలన ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారము ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో ఇంటిని కనుక శుభ్రం చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఉప్పుని కొద్దిగా పొట్లం కట్టి ఇంట్లో ఉన్న ప్రతి గదిలో ఒక మూల ఈ ఉప్పు పొట్లాలు కనుక పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.